అందరికీ నమస్కారం. ఈరోజు మనం తినే ఆహారంలో జోడించదగిన ఒక పదార్థం, ప్రతిరోజు నిత్యం అవసరమైన పదార్థం ఉప్పు. ఈరోజు పేషెంట్లు పెరగటం, షుగర్ బీపీ పేషెంట్లు ఎక్కువ అవ్వటం, ఉప్పును తినొద్దని చెప్పి చాలామంది డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉన్నారు. షుగర్ బీపీ పేషెంట్లు అందరూ కూడా ఉప్పు నుండి రాతి ఉప్పుకు మారితే వాడుకోవచ్చు. రాతి ఉప్పుని సైందా నమక్ హిందీలో, rock salt ఇంగ్లీష్లో, సైంధవ లవణం సంస్కృతంలో పిలువబడుతుంది. మార్కెట్లో విరివిగా దొరుకుతుంది. Rock salt normal salt కంటే 3 రెట్లు రేట్ అధికంగా ఉంటుంది. ఔషధ గుణాలు 100 రెట్లు అధికంగా ఉంటాయి. కారణం ఏమంటే మామూలు ఉప్పులో సోడియం మాత్రమే ఉంటుంది, లవణ శాతం. ఈ రాక్ సాల్ట్లో సోడియం తక్కువ ఉండి సోడియం కంటే కాల్షియం ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకు హాని చేయదు. ఈ ఉప్పును బీపీ పేషెంట్లు తగ్గు మోతాదులో తీసుకోవచ్చు, షుగర్ పేషెంట్లు వాడచ్చు. దీన్ని వాడటం ద్వారా రక్త ప్రసరణ పెరుగుతుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, మలబద్ధకం ఉండదు, ఎముకలకు కాల్షియం అందిస్తుంది, కిడ్నీల పనితీరును పెంచుతుంది. ఉప్పు కిడ్నీ పేషెంట్స్ తినకూడదు. ఈ రాతి ఉప్పును కిడ్నీ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. అంటే అందరూ వాడదగ్గ ఔషధం. దీన్ని అందరూ చిన్నపిల్ల మనం ఆహారం ఎవరైతే చూసుకుంటారో అందరూ ఉప్పుకు బదులుగా దీన్ని చేర్చుకోవడం ద్వారా అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి, మనకి రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఎక్స్టర్నల్గా కూడా కాళ్ళ పగుళ్ళు ఉన్నాయనుకోండి, వేడి నీళ్ళలో rock salt వేసి కానీ మనం ఆ కాళ్ళని శుద్ధి చేస్తే కాళ్ళ పగుళ్ళు తగ్గటానికి, అలాగే ఎలర్జీస్ కూడా డికాక్షన్ లాగా చేసి కషాయం కాచి మనం పెడితే చూస్తుంది. ఫేస్ వాష్ చేసుకోవటానికి కూడా rock salt బాగా ఉపయోగపడుతుంది. బాగా ట్యాన్ పట్టేస్తుంది అనుకోండి, ఎప్పుడైనా గోరువెచ్చటి నీళ్ళు ఉప్పు కలుపుకుని ఆ వాటర్తో వాష్ చేసి తర్వాత సోప్ పెట్టి కడుక్కుంటే ఫేస్ వాష్ చాలా బాగుంటుంది. ఇలా ఎన్నో రకాలుగా ఉపయోగపడే దివ్య ఔషధం rock salt. మనం ఉప్పు మానేయమనగానే బాధపడతారు అందరూ. ఉప్పుకు బదులుగా రాతి ఉప్పు చేర్చుకోండి. ఎందుకంటే ఉప్పు లేకపోతే రుచి లేదు కదా. రుచి లేకుండా మనం తినటానికి సహించలేము, భరించలేము. కాబట్టి ఉప్పు బదులుగా రాతి ఉప్పును చేర్చుకోండి. అనారోగ్యం నుంచి ఆరోగ్యానికి మారండి. Thank you. Me THUMU RAMESH.